Hi hello నమస్తే, welcome back to my channel. So ఈరోజు మన బర్రెలక్క యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఏందనేది చూపిస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. చూపిస్తా డెఫినెట్లీ. యాక్టింగ్ పర్ఫార్మెన్స్ వీర లెవెల్ ఉంటుంది, మామూలు ఉండదు. ఒక్కసారి తను గిట్లా సినిమాల్లో ప్రవేశిస్తే మాత్రం ఊచకోతే, ఏ యాక్టర్ పనికిరారు ఆమె ముంగట, అంత బాగా యాక్టింగ్ చేసింది. సో ఆ యాక్టింగ్ వీడియో అనేది నేను ఇప్పుడు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను పబ్లిక్కి. సో చూడండి. ఇప్పుడు చూడండి మన మహానటి బర్రెలక్క యాక్టింగ్. భయంతో బర్రెలక్క, అదే టైంలో మళ్ళీ కోపం, ఆటోమేటిక్లీ కోపం, మళ్ళీ అదే ఏడుపు అనుకుంటే ఏడుపు. ఆ నటన బా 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 బా, ఇన్ని వేరియేషన్స్ ఒకేసారి ఏ నటికి రావు. అంత మంచి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ గోస్ టు మన బర్రెలక్క. చూసారా సార్ మన బర్రెలక్క యాక్టింగ్ ఎలా ఉందో? సో ఇండస్ట్రీలో ఎవరున్నా సరే మన బర్రెలక్కకి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ కోపం వచ్చేస్తుంది, మళ్ళీ ఆ ధైర్యం వచ్చేస్తుంది, మాది మాకు కావాలి, మేము ఇది చేస్తాము అని మళ్ళీ బర్రెలక్క అయితే అగో ధైర్యంగా నిలబడింది. సో ఇది ఉన్న ఒక్కటి ఒకటిన్నర నిమిషాలకి ఇన్ని వేరియేషన్స్ చూపిస్తున్న బర్రెలక్కకి సినిమా అవకాశాలు ఎందుకు ఇవ్వట్లేదని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సినిమా అవకాశాలు బర్రెలక్కకి ఇచ్చి తన వంతు తన యాక్టింగ్ని మీరు చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.